నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
సోమవారం నిర్మల్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా ఎస్పీ జానకి శర్మలతో కలిసి పలు రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుందన్నారు. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి జిల్లాలో మొత్తం నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. జిల్లాలో మొత్తం పంతొమ్మిది వేల నూట ఏడు మంది తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారని తెలియజేశారు.
Hundred and seven nineteen thousand one hundred and seven. ఇది ఎలక్టరల్ రోల్ మార్కింగ్ అవన్నీ డీటెయిల్స్ డిస్ప్లే మన ఎస్ఎస్ఆర్లో ఆల్రెడీ చేశాము. మీ అందరికీ పార్టీ వారీగా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Is there any party who has not got information yet? అందరికీ వచ్చింది, అందరికీ వాట్సాప్లో ఇవ్వడం జరిగింది, plus email. Seventeen thousand voters ఉన్నారు మన దగ్గర, seventeen thousand one hundred and forty one voters. And teachers లో మన దగ్గర one nine six six voters ఉన్నారు. ఎమ్మెల్సీ ఎలక్టర్స్ డివిజన్ వైజ్ మనం మాట్లాడితే మన దగ్గర నిర్మల్ డివిజన్లో twelve thousand two hundred thirty eight, భైంసాలో four thousand nine hundred and three graduate constituency, teachers constituency thirteen hundred eighty two Nirmal division, Bhainsa division five hundred and eighty four. Voter information slip. So మామూలుగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ మన ఓటింగ్ ముందు.
ట్వంటీ వన్ ల్యాక్స్ వరకు క్యాష్ సీజర్ అయింది. ఆ, తర్వాత లిక్కర్ కూడా దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల వరకు లిక్కర్ సీజ్ చేసాం. వాల్యూ ఉన్న ఫోర్ ల్యాక్స్ వాల్యూ ఉన్న లిక్కర్ సీజ్ చేసాము. అండ్ ఒక forty forty eight tons of P D S rice అది కూడా సీజ్ చేయడం జరిగింది ఎలక్షన్ తనిఖీల్లో భాగంగా. ఆ, తర్వాత కొన్ని గుట్కా లారీలు, తర్వాత పాన్ పరాగ్ లారీలు, ఇవి కూడా సారంగపూర్ చెక్ పోస్ట్ దగ్గర సీజ్ చేసాము. మొత్తం మనం ఎయిట్ చెక్ పోస్టులు పెట్టాము. ఎయిట్ చెక్ పోస్టులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవి రన్ అవుతున్నాయి. దీనిలో ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గాంజా కూడా దొరకడం జరిగింది పానూరు చెక్ పోస్ట్ బిద్రెల్లి దగ్గర. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. Twenty four by seven collector గారితో కలిసి ప్రతిదీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తున్నాం. మీ అందరి కోఆపరేషన్ కూడా మాకు అవసరం.